నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా మండల కేంద్రమైన రావులపాలెంలో సోమవారం ర్యాలీ నిర్వహించారు. ఆ గ్రామ సర్పంచ్ తాడేపల్లి నాగమణి అధ్యక్షతన జరిగిన ఈ ర్యాలీలో పార్టీలకు అతీతంగా నాయకులు, అలాగే అధికారులు, గ్రామస్తులు, ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. యోగా ఆరోగ్యానికి ఎంత అవసరమో తెలియజేసే నినాదాలు చేశారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద జరిగిన సమావేశంలో ఎంపీడీఓ ఈ మహేశ్వరరావు మాట్లాడుతూ, ఈ నెల 21న అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ యొక్క యోగా ప్రాధాన్యతను ప్రతి ఒక్కరికి తెలియజేసినందుకు ప్రభుత్వం నెల రోజుల పాటు కార్యక్రమాలు రూపొందించిందన్నారు.
లభిస్తుంది కాబట్టి దయచేసి సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఈ విషయంలో అందరూ శ్రద్ధ వహించి రాబోయే 2 పేజీల్లో కూడా సక్రమంగా మన ట్రైనింగ్ చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన సర్పంచ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you అండి. Thank you.
Thank you sir. ఇలాగ మన ఎంపీ నుంచి మార్కెట్లోకి వెళ్ళి ఇలా వచ్చేద్దాం సార్ ఒకసారి. తనువు మనసును ఆత్మను ఏకం చేసే ఏకైక సాధన యోగా. తనువును మనసును ఆత్మను ఏకం చేసే ఏకైక సాధన యోగా. యోగాను అలవాటు చేసుకోండి, జీవన విధానం మార్చుకోండి. యోగాను అలవాటు చేసుకోండి, జీవన విధానం మార్చుకోండి. తనువును మనసును ఆత్మను ఏకం చేసేది యోగా.
పడుకున్న వాళ్ళు.